హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అందమైన ప్రేమ కథల్లో భాగంగా భూమి గగన్ల ప్రేమ కథ లాస్ట్ భాగం వినబోతున్నామండి. అయ్యో లాస్ట్ భాగం వచ్చేసిందా, స్టోరీ అయిపోతుంది అని అస్సలు ఎవ్వరేమీ కంగారు పడద్దు. మరొక జంట ప్రేమ కథ రెడీగా ఉంది. కొన్ని రోజుల గ్యాప్లోనే ఆ ప్రేమ కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. కాబట్టి ఈరోజు లాస్ట్ భాగాన్ని విని ఎలా ఉందో చెప్పి మీ విలువైన కామెంట్ని తెలియజేస్తారని ఆశిస్తూ లాస్ట్ భాగంలోకి వెళ్ళిపోదాం. అయ్యో గగన్, తను ప్రెగ్నెంట్. ఈ టైంలో కడుపులో నొప్పి అంటే ఎలా? ఏమైనా సీరియస్ అయిపోతుందేమో కంగారుగా అంది భూమి. ప్రాణంగా ప్రేమించి పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉన్నవాళ్ళు కాలు జారి కడుపు తెచ్చుకున్నారు అంటే నమ్మొచ్చు. కానీ మోసం చేయడమే ధ్యేయంగా పెట్టుకుని ఆస్తి కోసమే నాటకాలాడే ఇలాంటి వాళ్ళు ఏమరపాటుగా ఉన్నారు. కడుపు వచ్చింది అంటే నమ్మడం కొంచెం కష్టమే. సరే చూద్దాం, వెళుతున్నాం కదా, అన్నీ అక్కడే తెలుద్దాం అంటూ కారు వేగాన్ని మరింత పెంచాడు గగన్. తన చేతిని పట్టుకుని బలవంతంగా లాక్కుని వస్తూ ఉన్న జశ్వంత్ చేతి నుండి తన చేతిని ఎలా విడిపించుకోవాలో అర్థం కాక, నన్ను వదులు జశ్వంత్ అంటూనే అతి కష్టంగా అతనితో కలిసి అడుగులు వేస్తూ ఉంది నేహ. ఆమెని అలా తన క్యాబిన్లోకి తీసుకువచ్చి డోర్ వేసి రాక్షసంగా ఆమె వైపు చూస్తూ, ఎంత పొగరే నీకు, కాలేజీలో ఉన్నంతసేపు ప్రేమిస్తున్నాను అంటే నా వైపు కన్నెత్తైనా చూసావా నువ్వు? లేదు. పైగా మన ఇద్దరం మంచి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ లాగానే ఉందాం అంటూ నీటి నీతి సూక్తులు చెప్పి నా ప్రేమని అవమానించావు. అంత చేసిన నిన్ను వదిలేస్తాను అని ఎలా అనుకున్నావు? అందుకే నీ మీద నిఘా పెట్టాను. నువ్వు ఎక్కడికి వెళ్ళా ఫాలో చేస్తూ వచ్చాను. కానీ నేను ఊహించని విధంగా స్కాలర్షిప్ రావడంతో నువ్వు యూఎస్ఏ వెళ్ళిపోయావు. నీ వెనకే రావడానికి నేనేమీ బలిసిన వాడిని కాదు కదా, అందుకే రావడానికి కొంచెం టైం పట్టింది. కానీ ఈ టైంలో నువ్వు ఆ ప్రవీణ్ గాడిని పట్టి వాడితో కాలు జారి కడుపు తెచ్చుకున్నావు. అది తెలుసుకున్న నేను అస్సలు సహించలేకపోయాను. ఎలా అయినా సరే మిమ్మల్ని దూరం చేయాలి అనుకున్నాను. అప్పుడు నాకు సహాయం చేసింది నీ ఫ్రెండ్ రియా. నువ్వు ప్రెగ్నెంట్ అన్న విషయం ప్రవీణ్కి చెప్పడానికి వెళుతున్నప్పుడు ముందుగానే అతనికి కాల్ చేసి అదంతా ఫ్రాంక్ అని, నిన్ను ఫూల్ని చేయడానికి నేహ ఆడుతున్న నాటకమని తన రియాతో నేను చెప్పించాను. అది నిజమనుకున్న పాపం పిచ్చివాడు ప్రవీణ్ రివర్స్లో ఫ్రాంక్ చేసి నిజంగానే ఫూల్ అయ్యాడు. ఆ రోజు నువ్వు విపరీతమైన కడుపు నొప్పి వచ్చి బాధపడుతూ ఉంటే అది కూడా నీ డ్రామాలో ఒక భాగం అనుకుని వాడు లైట్ తీసుకున్నాడు.
కానీ నిజానికి అక్కడ జరిగింది ఏంటి అంటే, ఆ కడుపు నొప్పి వాడు నిన్ను కిందకి తోయడం వల్ల రాలేదు. నువ్వు వాడి దగ్గరికి వెళ్లే ముందు రియా ఇచ్చిన జ్యూస్ తాగడం వల్ల వచ్చింది. అందులో నీకు అబోర్షన్ అవ్వడానికి నేను కలిపిన మెడిసిన్స్ వల్ల వచ్చింది. అలా జరుగుతుంది అని నాకు ముందుగానే తెలిసి ఉండడంతో అంబులెన్స్తో అక్కడ రెడీగా ఉన్నాను. వాడు నిన్ను వదిలి వెళ్ళిపోతూ అంబులెన్స్ సైరన్ వినిపించడంతో ఏదో డౌట్ వచ్చి వెనక్కి పరిగెత్తుకుంటూ వచ్చాడు. కానీ అప్పటికే నేను నిన్ను అంబులెన్స్లో ఎక్కించుకుని అక్కడి నుంచి తీసుకువచ్చేయడం జరిగింది. అప్పుడు వాడు ఆ అంబులెన్స్ వెనక పరుగు పెట్టాడు నేహా. నిజంగా అది నువ్వు చూసి ఉంటే ఎంత నొప్పిగా ఉన్నా సరే అంబులెన్స్ ఆపించి మరీ వెళ్ళి వాడి కౌగిలిలో కరిగిపోయేదానివే. నా టైం బాగుండి అది నువ్వు చూడలేదు. వాడి టైం బాగోలేక ఆ తర్వాత నిన్ను వాడిని నేను కలవకుండా ఆపేశాను. నీతో సంతకాలు చేయించి వాడిని జైల్లో పెట్టించాను. ఇక్కడికి తీసుకువచ్చి వాడిని శాశ్వతంగా నీకు దూరం చేసేశాను. కానీ నా బ్యాడ్ లక్ ఏంటంటే కడుపులోనే కరిగిపోతుంది అని అనుకున్న ఆ పిండం అక్కడ డాక్టర్స్ దయ వలన కరగకుండా ఈ భూమి మీదకు వచ్చి నీకు కూతుర్లా నా పాలిట శనిలా తయారయ్యింది అని జశ్వంత్ చెప్తూ ఉంటే నేహకి కన్నీళ్ళు ఆగడం లేదు. తన జీవితంలో తనకి తెలియకుండా ఇంత జరిగిందా? ఎవరో చేసిన దానికి తన జీవితాన్ని తాను పూర్తిగా కోల్పోయే పరిస్థితి వచ్చిందా అని తలుచుకుంటూ ఉంటేనే ఆమెకి ఏదో తెలియని బాధతో పాటు భరించలేనంత కోపం కూడా వస్తూ ఉంది. ఇక్కడికి వచ్చిన వెంటనే నీకు ఏవో మాయమాటలు చెప్పి నిన్ను పెళ్లి చేసుకుని ఆ బిడ్డని నీకు దూరం చేద్దామని చూశాను. కానీ అదే సమయంలో మా బాస్ కూతురు ప్రవళిక నాతో ప్రేమలో పడడంతో ఆ విషయాన్ని కొంచెం పోస్ట్ పోన్ చేయడం జరిగింది. సరేలే, ఎలాగో నువ్వు నా చేతుల్లోనే ఉన్నావు కదా, నిన్ను ఎప్పుడైనా వాడుకోవచ్చు. కానీ ప్రవళిక ఒక్కసారి నా చెయ్యి దాటిపోతే తనతో పాటు ఈ ఆస్తి, ఐశ్వర్యం, తను నాకు ఇస్తున్న ఈ హోదా అన్నీ మిస్ అయిపోతాయి. కాబట్టి ముందు తనని అందుకోవడమే మంచిది అనుకున్నాను. అందుకే కంపెనీలో చిన్న జాబ్ ఇచ్చి నువ్వు ఎక్కడికి వెళ్లకుండా నిన్ను నా దగ్గరే కట్టిపడేసి నీకు తెలియకుండా ఆమెను పెళ్లి చేసుకుని ఆమెకు తెలియకుండా నిన్ను ప్రేమిస్తూ ఎవ్వరికీ అనుమానం రాకుండా ఇప్పటి వరకు నా ప్రేమని ఇద్దరికీ సమానంగా పంచుతూ పూర్తిగా మీ ఇద్దరిని నా గ్రిప్లో పెట్టుకున్నాను. కానీ ఎంత ప్రయత్నించినా ఏం చేసినా నాకు నీ మీద ఉన్న పిచ్చి మాత్రం తగ్గలేదు. చివరికి నా పడక గదిలో కూడా పక్కన ప్రవళిక ఉన్నా నాకు ఆమెలో నువ్వే కనిపించావు. అంటే అర్థం చేసుకో నీ మీద నేను ఎంతగా పిచ్చిని పెంచుకున్నానో. ఆమె మొహంలోకి మొహం పెట్టి కామ నిండిన కళ్ళతో ఆమె వైపు అదోలా చూస్తూ జశ్వంత్ చెప్పడంతో ఛీ అంటూ చీదరించుకుంటూ మొహం త పక్కకు తిప్పుకుంది నేహ. అది చాలా లైట్గా తీసుకుంటూ, ఎలా అయినా నేను సొంతం చేసుకోవాలని నేను చెయ్యని ప్రయత్నం లేదు. కుక్కలా నువ్వు ఛీ అన్నా తూ అన్నా నీ వెనక తిరుగుతూ వచ్చాను. చివరికి ఏం చేసినా నువ్వు నాకు సొంతం కావు అని అర్థమవడంతో నీ కూతురికి దగ్గరయ్యాను. దాంతో నువ్వు నా వలలో పడిపోయావు. ఇక అంతా ప్రశాంతంగా ఉంది, ఏ గొడవ లేదు. అతి త్వరలోనే నువ్వు నా దానివవుతున్నావు, నిన్ను నేను సొంతం చేసుకోబోతున్నాను అని ఆనందపడుతున్న సమయంలో అడ్డు గోడలా వచ్చాడు ఆ ప్రవీణ్. వాడు ఏం చేస్తాడో, నీకు ఎక్కడ నిజం చెప్తాడో అని టెన్షన్ పడుతూ వాడిని నీకు దూరంగా ఉంచడం కోసం నేను ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా వాడు నీ దగ్గరికి రాకుండా నేను ఆపలేకపోయాను. నీ దగ్గరికేంటి, వాడు ప్రవళిక దగ్గరికి కూడా వచ్చేశాడు. ఆమెతో నిజం చెప్పేస్తాను అని నన్ను బెదిరించి ఈ ఆఫీస్లో ఉద్యోగంలో జాయిన్ అయ్యాడు. అయినా కూడా అన్నీ మూసుకుని వాడికి లొంగి ఉన్నాను అంటే కారణం నీ మీద నేను పెంచుకున్న ఆశ. కానీ ఆ ఆశ తీరకుండానే వాడు నాకు నిన్ను దూరం చేయాలని చూస్తూ ఉంటే నేను ఎలా ఊరుకుంటాను? ఊరుకోను కదా. ఎలాగో ఇప్పుడు నీకు అన్ని నిజాలు తెలిసిపోయాయి. ఇంకా ఎందుకు ఈ మొహమాటాలు? ఇప్పుడు ఎలా అయినా నేను నిన్ను సొంతం చేసుకుని తీరుతాను అని అంటూ ఆమె భుజం మీద చెయ్యి వేశాడు జశ్వంత్. దాంతో కోపంగా అతని వైపు చూస్తూ ఆవేశంగా అతని చెంప పగలగొట్టడానికి చెయ్యెత్తింది నేహ. అది ముందుగానే ఊహించడంతో ఆమె చెయ్యి పట్టుకుని వెనక్కి మెలితిప్పి పట్టుకుని ఆమెని తన మీదకి లాక్కుని, ఏంటి బతిమిలాడుతున్నాను కదా అని ఓవర్ చేస్తున్నావా? ఈరోజు నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నిన్ను నా సొంతం చేసుకుని తీరుతాను అని అంటూ ఆమె నడుం చుట్టూ చేతులు బిగించి ఆమెని ముద్దు పెట్టుకోవడం కోసం ముందుకు వెళుతూ ఉన్నాడు జశ్వంత్. అతని నుంచి విడిపించుకోవడం కోసం గింజుకుంటూ ఏడుస్తూ ఉంది నేహ. అప్పుడే ఆ క్యాబిన్ డోర్ ఒక్కసారిగా పెద్ద సౌండ్ చేస్తూ తెరుచుకుంది. దాంతో అదిరిపడిన వారిద్దరూ అటువైపు చూడగా అక్కడ ప్రవీణ్ ఇంకా ప్రవళిక కోపంగా నిలబడి ఉన్నారు. ప్రవళికని అక్కడ చూడడంతో జశ్వంత్కి కాళ్ళు చేతులు ఆడడం లేదు. దాంతో ఆటోమేటిక్గా అతని చేతుల్లో బందీగా ఉన్న నేహని వదిలేశాడు అతను. దాంతో పరుగున వెళ్ళి ప్రవీణ్ని గట్టిగా హత్తుకుని ఏడ్చేస్తూ ఉంది నేహ. ఆమెను ఓదారుస్తున్నట్లుగా ఆమె వెన్ను నిమురుతూ, భయపడకు, నేను వచ్చేసాను కదా, నీకు ఏమీ కాదు అని ఆమెను పొదిమి పట్టుకుని, భర్త అన్న బంధంతో ఇలాంటి దుర్మార్గులని క్షమించడం కూడా ఆడదాన్ని సహనంగానే చెప్పుకుంటారు మేడం. కానీ అలాంటి క్షమాగుణాన్ని అడ్డు పెట్టుకుని ఇలాంటి మగవాళ్ళు ఇంకా ఇంకా రెచ్చిపోతూ ఉంటారు. ఇప్పుడు నేహకి పట్టిన పరిస్థితి మరొక ఆడదానికి పట్టకుండా ఉండాలి అంటే మీ భర్తని ఏం చేయాలో అన్నది మీరే నిర్ణయించుకోండి. ఆ నిర్ణయం మీకు ఒక భద్రతని ఇచ్చేదిగా ఉండాలి, కానీ ప్రతిసారి భయపడుతూ బ్రతికేదిలా ఉండకూడదు అని చెప్పి నేహని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉన్నాడు ప్రవీణ్. దానితో ప్రవళిక కళ్ళు కోపంతో జశ్వంత్ని చూస్తూ ఉన్నాయి. ఆ కళ్ళలో ఎక్కడో చిన్నపాటి కన్నీటి పొర కదలాడుతూ ఉంది. అది కాదు ప్రవళిక అంటూ ఆమె దగ్గరికి వచ్చి ఆమెని బతిమలాడే ప్రయత్నం చేశాడు జశ్వంత్. ఇంకా అతని మాయ మాటలు నమ్మి మోసపోయే స్థితిలో ప్రవళిక లేకపోవడంతో తన చెప్పు తీసుకుని అతని చెంప మీద లాగి పెట్టి కొట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంది ఆమె. నేహని బయటికి తీసుకువచ్చి ఆమెకి కొంచెం మంచినీళ్ళు ఇచ్చిన ప్రవీణ్కి ఆమెను చూస్తూ ఉంటే చాలా జాలి వేసింది. అదే సమయంలో వారిద్దరి ప్రమేయం లేకుండానే నాశనమైపోయిన వారి జీవితాలను తలుచుకుంటూ ఉంటే చాలా కోపం కూడా వస్తూ ఉంది అతనికి. ఏదో గిల్టీ ఫీలింగ్ మనసులో ఉండిపోవడంతో అతని వైపు చూడాలి అని ఉన్నా కూడా తల పైకి ఎత్తి అతన్ని చూసే ధైర్యం చేయలేకపోతుంది నేహ. అది గమనించి, నువ్వేం తప్పు చేశావని నేహ తలదించుకుని ఉండడానికి? ఎవరో చేసిన కుట్రకి మన జీవితం బలి అయింది అంతే. ఇప్పటికైనా నిజాలు తెలిసి ఒకరి దగ్గరికి ఒకరు చేరుకున్నందుకు సంతోషించాలి అంతే తప్ప జరిగిన దానికి గిల్టీగా ఫీల్ అవుతూ మన మధ్య ఉన్న దూరాన్ని ఇంకా పెంచుకోవడం అనవసరం. ఇక మీదటైనా ఇలాంటి ఎదవలకి అవకాశం ఇవ్వకుండా ఒకరిని ఒకరం అర్థ అర్థం చేసుకుని సంతోషంగా ఉందాం. నాకు నువ్వు కావాలి నేహ, నువ్వు లేకుండా నేను బ్రతకలేను అని ప్రవీణ్ అంటూ ఉండగా, I'm sorry Praveen, very very sorry అంటూ అతన్ని ఒక్కసారిగా హత్తుకుపోయింది నేహ. దాంతో చిన్నగా నవ్వుతూ, it's okay, జరిగింది మర్చిపోదాం అంటూ ఆమెని ప్రేమగా హత్తుకుని ఓదారుస్తూ ఉన్నాడు ప్రవీణ్. అప్పుడే డాడీ అంటూ గట్టిగా వినిపించింది ఒక అరుపు. ఆ పిలుపు విని అటువైపు చూడగా అక్కడ శ్రేయ నిలబడి ఉంది. ఆమె మొహంలో చెప్పలేనంత ఆనందం కనిపిస్తుంది. ఆమె వెనకే దమయంతి నవ్వుతూ నిలబడి ఉంది. శ్రేయ పిలిచిన ఒక్క పిలుపుతో ప్రవీణ్ గుండె వేగం ఒక్కసారిగా పెరగడంతో పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ పాపని తన గుండెలకి హత్తుకున్నాడు. ఏదో తెలియని వింత అనుభూతి, ఆమె తన కూతురు అన్న ఫీలింగ్ అతని మనసుకు చాలా కొత్తగా అనిపించడంతో అతని కళ్ళల్లోంచి కన్నీరు కారిపోతుంది. పెద్దవాడు కాబట్టి అతను కంట్రోల్ చేసుకోవడానికి ప్రయత్నించినా చిన్న పాప శ్రేయ కంట్రోల్ చేసుకోలేకపోయింది. తన కన్న తండ్రి తన దగ్గరికి చేరడం, అతని ప్రేమ ఏంటో ఆమెకి ఇన్నాళ్ళు దూరం చేసుకున్న ఫీలింగ్ని అనుభవిస్తూ తనకే తెలియకుండా ఏడ్చేస్తూ ఉంది ఆ పాప. వాళ్ళిద్దరిని అలా చూసిన నేహ కళ్ళల్లో కూడా కన్నీళ్లు తిరిగాయి.
అది గమనించి ఆమె దగ్గరికి వచ్చి ఓదార్పుగా ఆమె భుజం మీద చెయ్యి వేసి, ప్రవీణ్ బాబు ఫోన్ చేసి అంతా చెప్పారమ్మా. వెంటనే శ్రేయని తీసుకుని ఇక్కడికి రమ్మని చెప్పారు. ఇన్నాళ్ళు నీ ప్రేమని మర్చిపోలేక నువ్వు ఎంత నమ్మకంతో ఉన్నావో అదే నమ్మకం ఈరోజు నిజమయ్యింది. నువ్వు చెప్తూ ఉంటే పిచ్చేమో అనుకున్నాను, కానీ కాదు. ప్రేమ అంటే నమ్మకం. నువ్వు నమ్మిన వాడు నిన్ను మోసం చెయ్యడు అనుకున్న నీ నమ్మకమే ఈరోజు కళ్ళ ముందు కనిపిస్తుంది. నీ ప్రేమ నీకు మళ్ళీ దొరికింది. ఆ బాబుతో కలిసి సంతోషంగా ఉండమ్మా అంటూ చెప్పింది దమయంతి. ఆమె అలా చెప్పడంతో చిన్నగా నవ్వుతూ అంటూ తల ఊపి ప్రవీణ్ దగ్గరికి వెళ్ళింది నేహ. ఒకవైపు ఆమెని, మరొక వైపు తన కూతుర్ని గట్టిగా హత్తుకుని తన జీవితంలోకి వాళ్ళిద్దరినీ ఆనందంగా ఆహ్వానించాడు ప్రవీణ్. వేగంగా వచ్చిన కారు సడన్ బ్రేక్ వేయడంతో ఆ ఇంటి ముందు ఆగింది. అది గమనించి, అదిగో గగన్ వస్తున్నాడు బేబీ, చెప్పిందంతా గుర్తుంది కదా, హ్యాస్ టీజ్ అలానే చెయ్యాలి, ఏమాత్రం తేడా రాకూడదు. నువ్వు అలా చెప్తే అతను పడిపోతాడు, ఇక నిన్ను వదిలి ఎక్కడికి కదలడు అంటూ కూతురికి ఆమె చెయ్యవలసిన పనిని మరొక్కసారి గుర్తు చేసింది అంబిక. దానితో అతన్ని ముందు వేరే లెవెల్లో నటించేద్దామని ప్రిపేర్ అయిపోయింది ఆషిక. చాలా కూల్గా భూమిని తీసుకుని లోపలికి వచ్చాడు గగన్. అది చూసిన ముగ్గురు కూడా షాక్ అయ్యారు. ఏంటి ఫోన్ చేస్తే ఉన్న పలానా వీడు ఒక్కడే పరిగెత్తుకుని వస్తాడు అనుకుంటే వెంట దాన్ని వేసుకుని వచ్చాడు. అయినా అది వస్తుంటే కార్తీక్ గాడు ఏం చేస్తున్నాడు? ఆపడం ఆ మాత్రం కూడా తెలియటం లేదా వాడికి అని మనసులో తిట్టుకుంటూ కళ్ళలో నీళ్లు తెచ్చుకుని, బేబీ వచ్చేసావా? నీకోసం చూసి చూసి ఎంతకీ నువ్వు రాకపోవడంతో కడుపులో నొప్పి భరించలేక మమ్మీ సహాయంతో ఇప్పుడే హాస్పిటల్కి వెళ్ళి వచ్చాను. Thank God మన బేబీకి ఏమీ కాలేదు. కానీ బెడ్ రెస్ట్ చాలా అవసరం అన్నారు. కాలు కూడా కింద మోపకూడదట. చాలా జాగ్రత్తగా ఒక మనిషి దగ్గరుండి చూసుకోవాలి అని మరీ మరీ చెప్పారు డాక్టర్ అంటూ మొహంలో లేని నీరసాన్ని ఒక్కసారిగా తెచ్చుకుంటూ చెప్పింది ఆషిక. ఓ అవునా, మరి నీకు అలా చెప్పిన డాక్టర్ నాకు ఇంకో రకంగా చెప్పారు, ఎందుకు అలా చెప్పారంటావు? ఆమె వైపు అనుమానంగా చూస్తూ అడిగాడు గగన్. ఆ మాటతో కంగుతున్నారు ముగ్గురు. అసలు బేబీ హాస్పిటల్కే వెళ్ళలేదు, మరి డాక్టర్ వీడికేం చెప్పారు అని మనసులో అనుకుంటూ, డాక్టర్ నీకేం చెప్పారు బాబు? అయినా నువ్వు డాక్టర్ దగ్గరికి ఎప్పుడొచ్చావు? రాలేదు కదా? ఏమీ తెలియనట్లు అడిగింది అంబిక.
అయ్యో, నేను మీ వెనకాయ వచ్చాను ఆంటీ, మీ కారు వెనకే నా కారు ఫాలో అయ్యింది. పాపం ఆషికి బాగా కడుపులో నొప్పి రావడంతో మీరు తనని పట్టించుకునే క్రమంలో వెనక వస్తున్న కారుని కానీ అక్కడే ఉన్న నన్ను కానీ చూడలేదనుకుంటా. ఇప్పటి వరకు నేను అక్కడే ఉండి డాక్టర్తో మాట్లాడి ఆశీ విషయంలో నేను తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో తెలుసుకుని మరీ వస్తున్నాను. కావాలంటే మా భూమిని అడగండి అన్నాడు గగన్. అతను అలా అనడంతో అయోమయంగా ఒకరి మొహం ఒకరు చూసుకుని, ఇందులో అడగడానికి ఏముంది బాబు, నువ్వే చెప్తున్నావు కదా వచ్చాను అని, కంగారులో మేమే చూసుకోలేదేమో. ఆషిని ఈ పరిస్థితుల్లో ఎంత జాగ్రత్తగా చూసుకోవాలో నీకు తెలిస్తే మాకంతే చాలు బాబు. నువ్వు తనని దగ్గరగా ఉంటూ ప్రతి క్షణం కనిపెట్టుకుంటూ మీ బేబీ ఈ లోకంలోకి వచ్చే వరకు జాగ్రత్తగా చూసుకుంటే అంతే చాలు, ఇబ్బందిగా నవ్వుతూ అంది అంబిక. మీరు అంతే చాలు అని పైకి చెప్తున్నా నేను వచ్చాను అంటే మీరు నమ్మినట్లు నాకు అనిపించట్లేదు ఆంటీ. మీకు నమ్మకం లేదు కదా, ఇప్పుడే నిరూపిస్తాను ఉండండి అంటూ ఆ ఇంట్లో ఉన్న టీవీని ఆన్ చేసి ఒక వీడియోని ప్లే చేశాడు గగన్. దాంతో అటువైపు చూసిన ఆ ముగ్గురు ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఆషికా గదిలో వాళ్ళ ముగ్గురు సీక్రెట్గా మాట్లాడుకుంటున్న వీడియో ఆ టీవీలో ప్లే అవుతూ ఉంది. ఎలా అయితేనే లేని కడుపు ఉంది అని చెప్పి నాటకమాడి ఇంట్లో చేరిపోయారు. ఇంకా ఆ కడుపుని అడ్డు పెట్టుకుని గగన్ని ఆ భూమి నుంచి దూరం చేయాలి, ఇదే మీ నెక్స్ట్ టాస్క్ అంటూ సుగుణ చెప్పడంతో ఆమె ప్లాన్ బుద్ధిగా ఫాలో అవుతున్నట్లు మాట్లాడుకుంటూ ఉన్నారు ఆ ముగ్గురు. అది చూసి ఏం చెప్పాలో తెలియక తలలు దించుకున్నారు వారు. భూమికి అయితే ఆ వీడియో చూసి చాలా సంతోషంగా అనిపించింది. వెంటనే అతనికి మెడికల్ విరుస్తూ, నా మొగుడు బంగారం, రాత్రి నుంచి పడిన టెన్షన్ చిటికలో తీసిపడేశాడు, నిజంగా నువ్వు జీనియస్ రా బాబు అంటూ పొగిడేసింది. ఇలాంటి పొగడ్తలు ఏమైనా ఉంటే నైట్ బెడ్రూమ్లో పెట్టుకుందాం. అది కడుపు అని నాటకమాడిన దగ్గర నుంచి, నువ్వు ఒక తండ్రికి ఉండవలసిన విలువల గురించి వివరంగా చెప్పిన దగ్గర నుంచి నాకు తండ్రి అయిపోవాలని చాలా ఆశగా ఉంది. ఆ సంగతి ఏదో రాత్రికి చేసుకుందాం, ముందు వీళ్ళ సంగతి చూస్తాను అంటూ చిన్నగా చెప్పి డైరెక్ట్గా వెళ్ళి సుగుణ ముందు నిలబడ్డాడు గగన్. అతని వైపు సూటిగా చూడలేక తలదించుకుని నిలబడింది సుగుణ. భారంగా శ్వాస తీసుకుని వదిలి, మీరు ఎందుకు ఇలా చేశారో నాకు తెలియదు, కానీ అమ్మా అని పిలిచి కొంచెం గ్యాప్ ఇచ్చాడు గగన్. ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న ఆ పిలుపు ఈరోజు అతని నోటి నుండి వినబడడంతో ఆమె కళ్ళల్లో కన్నీళ్లు తిరిగాయి.
తన ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకుంటూ, అమ్మా, నా చిన్నప్పుడే మా అమ్మ చనిపోయినప్పుడు మీరు అమ్మగా ఈ ఇంట్లో అడుగుపెట్టినప్పుడు నేను ఆ విషయాన్ని అసలు తీసుకోలేకపోయాను. అమ్మ లేదు అన్న బాధ, ఆ స్థానంలో మరో ఆవిడే వచ్చింది, ఆమె నన్ను ఎలా చూసుకుంటుందో అన్న భయం నన్ను ఉక్కిరి బిక్కిరి చేసేసాయి. చిన్న వయసు కదా, అమ్మ స్థానంలోకి మరొకరు వచ్చి నేనే మీ అమ్మ అంటే ఆ వయసులో ఎలా తీసుకోవాలో కూడా నాకు అర్థం కాలేదు. అందుకే మీరు నా దగ్గరికి వస్తూ ఉంటే దూరంగా పారిపోయేవాడిని, మీరు ఉన్న చోటికి వచ్చేవాడిని కాదు. అది అర్థం చేసుకుని నా భయాన్ని పోగొట్టి మీరు కొంచెం నన్ను దగ్గర చేసుకుంటే సరిపోయేది. కానీ మీరు అలా చేయకుండా దూరంగానే ఉండిపోయారు. అప్పుడే ప్రవీణ్ పుట్టాడు. వాడిని మీరు ప్రేమగా చూసుకోవడం, గోరుముద్దలు కలిపి వాడికి తినిపించడం, అవన్నీ చూస్తే నాకు జలసీగా అనిపించింది. మా అమ్మ ఉండి ఉంటే నాకు కూడా అలాగే చేసేది కదా అనిపించింది. చాలాసార్లు మీ దగ్గరకు వచ్చి అడుగుదామనుకున్నాను, అమ్మా నాకు కూడా వాడికి పెట్టినట్లే అన్నం పెడతారా అని. కానీ ఏదో తెలియని మొహమాటం, బెరుకు, తిడతారేమో అన్న భయంతో అడగలేకపోయాను. అది కాస్త రాను రాను కోపంగా మారి మిమ్మల్ని దూరం పెట్టానే తప్ప మీ మీద మరి ఏ ఇతర ఫీలింగ్ నాకు లేదమ్మా. ఇప్పటికీ కూడా ఎవరైనా మీ అమ్మగారు అని అడిగితే నాకు గుర్తొచ్చేది మీరే. ఎందుకంటే ఎప్పుడో ఊహ తెలియని వయసులో చనిపోయిన అమ్మ మొహం నాకు ఎలా గుర్తుంటుంది చెప్పండి. ఆ స్థానంలోకి వచ్చిన మీరే కదా నాకు అమ్మ. కాకపోతే మన మధ్యలో ఉంది కదా ఆ గీత, అది మీరు దాటలేదు, నేను దాటలేకపోయాను. అందుకే ఆ గీత అలానే ఉండిపోయింది. మీరు దూరంగా ఉండి నేను సంతోషంగా ఉండాలి, నేను హ్యాపీగా ఉండాలి, నన్ను కష్టపెట్టే వాళ్ళు నా జీవితంలో ఉండకూడదు అని ఇన్ని ప్రయత్నాలు చేసే బదులు దగ్గరగా వచ్చి ఒక్క పది నిమిషాలు నాతో మాట్లాడితే విషయం ఇక్కడ దాకా వచ్చేదే కాదు కదా. ఎవరినో తీసుకువచ్చి మోసాలు చేసి నాటకాలాడి వారిని నా జీవితంలోకి తీసుకువస్తే వాళ్ళతో నేను లైఫ్ లాంగ్ సంతోషంగా ఉంటానా? లేక నా ప్రేమ నన్ను బాధ పెట్టినా కష్టపెట్టినా నాలో మార్పు కోసం ప్రయత్నిస్తూ నన్ను మనిషిని చేసి ప్రేమగా చూసుకునే తనతో సంతోషంగా ఉంటానా? మీరే ఆలోచించండి అంటూ అడిగాడు గగన్. అతను అమ్మ అని పిలిచినప్పుడే సుగుణ కళ్ళలో తిరిగిన కన్నీరు అతని మాటలు ఒక్కొక్కటి తనకు అర్థమవుతూ ఉంటే ఇంకా ఎక్కువైపోతూ ఒక్కసారిగా కుప్పకూలి గట్టిగా ఏడ్చేసింది. మోకాళ్ళ మీద కూర్చుని ఆమెని దగ్గరికి తీసుకుంటూ, అమ్మ కన్నీళ్లు పెట్టుకుంటే ఏ కొడుకు చూడలేడు, అలాగే మీరు కన్నీళ్లు పెట్టుకుంటే ఈ కొడుకు అస్సలు భరించలేడు. మీరేం చేసినా నేను సంతోషంగా ఉండాలి అని చేశారు. నా సంతోషం నా భూమితో ఉంది. ప్లీజ్ తనని మీరు అంగీకరించండి. ఇకనైనా శత్రువులా కాకుండా సొంత కోడల్లా చూడండి, నాకంతే చాలు అంటూ చెప్పాడు గగన్. అతనికి సమాధానం చెప్పడానికి కూడా సుగుణకి నోరు రావడం లేదు.
గట్టిగా అతన్ని హత్తుకుని తల ఊపడం తప్ప ఆమె ఏమీ చెయ్యలేని పరిస్థితి. అది చూసిన అంబిక ఆషికకి తమ పరిస్థితి ఏంటి అన్న భయం వేసింది. ఇప్పుడు ఏం చేద్దాం మామ్? తప్పైపోయింది అని కాళ్ళు పట్టేసుకుందామా? ఆంటీని వదిలేసినట్లు మనల్ని వదిలేస్తాడేమో చిన్నగా అంది ఆషిక. ఆంటీ అంటే వాడి తల్లి, ఈ ఇంటి కోడలు కాబట్టి వదిలేశాడు. కానీ మనం బయట వాళ్ళం, వదిలేస్తాడు అని నమ్మకం లేదు. వాడు మన దగ్గరికి రాకముందే మెల్లిగా జారుకుందాం పదా అని అంబిక అనడంతో సైలెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోయే ప్రయత్నం చేశారు వాళ్ళిద్దరూ. ఎక్కడికి? మీతో కూడా ఒక నిమిషం మాట్లాడాలి, ఆగండి అని గగన్ అనడంతో వారి అడుగుల్లో అడుగులు అక్కడితో ఆగిపోగా వారి గుండెలు జారి కడుపులోకి వచ్చేశాయి. ఒక చెక్ తీసుకుని వెళ్ళి వాళ్ళకిస్తూ, తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడాలి ఆషి, అది న్యాయం. ఆ న్యాయాన్ని ఎదురిస్తూ తప్పు చేసిన వారిని బయటకు తీసుకురావాలి అని ప్రయత్నిస్తూ తప్పుడు దారిలో వెళ్ళి జీవితాన్ని నాశనం చేసుకోకూడదు. ప్రేమ అన్నది చాలా విలువైంది ఆషి. ఆ పదాన్ని ఇలాంటి నీచమైన పదాలకి పనులకి వాడుకుంటూ ఆడదానికి ఉన్న విలువని తీసేయొద్దు. తనకు జరిగిన అన్యాయాన్ని ఎదిరించి నిలబడి నన్ను మనిషిగా చేసిన భూమి నాకు దేవతైతే, నీ స్వార్థం కోసం నీ శరీరాన్ని అడ్డుపెట్టి మోసం చేయాలని చూసిన నువ్వు దెయ్యంలా కనిపిస్తున్నావు. నీకు కావాల్సింది డబ్బే కదా, ఇదిగో ఈ డబ్బు కోసమే కదా నువ్వు ఎంతగా దిగజారిపోయావు. ఇదిగో ఈ డబ్బే ఇస్తున్నాను. ఈ చెక్ తీసుకుని ఇంకెప్పుడు నా జీవితంలోకి రాకు. నీకు మనసు అంటూ ఉంటే మనిషిగా బ్రతకాలి అని అనుకుంటే ప్రేమ అన్న పదాన్ని అడ్డు పెట్టుకుని ఇంకా ఎవరిని మోసం చేయాలని చూడకు, బయలుదేరు అంటూ చెప్పాడు గగన్. అతని మాటలు విన్న ఆషిక తన చేతిలో ఉన్న చెక్ వైపు చూసింది. ఆ చెక్ తన చేతికి ఎలా వచ్చింది అని ఆలోచిస్తూ ఉంటే తన మీద తనకే ఏదో తెలియని అసహ్యం వేస్తుంది. దాంతో ఆ చెక్ అక్కడే టేబుల్పై పెట్టి, నువ్వు చెప్పింది నిజమే గగన్, మా నాన్నగారు తప్పు చేశారు, అందుకే శిక్ష అనుభవిస్తున్నారు. ఆ శిక్ష నుంచి తప్పించాలని ప్రయత్నం చేసి నేను అంతకన్నా పెద్ద తప్పు చేశాను. నా జీవితంని నా చేతులారా నేనే నాశనం చేసుకున్నాను. ఇది అర్థమయ్యాక కూడా ఇప్పుడు ఆ జీ జీవితానికి వెలకట్టి నీ దగ్గర నేను ఈ చెక్ తీసుకోలేను. అది తీసుకుంటే నా ఆడతనాన్ని నేను అమ్ముకున్నట్లే అవుతుంది. అలా నేను ఎప్పటికీ చేయలేను. దయచేసి నీ విషయంలో చేసిన అన్నిటికీ నన్ను మా మమ్మీని క్షమించు అంటూ రెండు చేతులు ఎత్తి అతనికి నమస్కారం చేస్తూ అంబికని అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోయింది ఆషిక. దాంతో ప్రశాంతంగా ఊపిరి తీసుకున్న భూమి ఇంకా గగన్ తనవాడే అని అర్థమవడంతో వెళ్ళి అతన్ని గట్టిగా హత్తుకుంది.
దాంతో చిన్నగా నవ్వుతూ, దీనికోసమేనా రాత్రి నుంచి ఏడుస్తూ నన్ను ఏడిపించేశావు అంటూ ప్రేమగా ఆమెని దగ్గరికి తీసుకున్నాడు గగన్. వాళ్ళిద్దరినీ చూసి సుగుణ కూడా చిన్నగా నవ్వుకోవడంతో గగన్లో వచ్చిన పెద్దరికానికి, అతను ఆ సమస్యని అంత ఈజీగా పరిష్కరించిన తీరుకి ఆశ్చర్యపోతూ అలా చూస్తూ ఉండిపోయాడు రఘురాం ప్రసాద్. అప్పుడే కూతుర్ని చూడటానికి ఆ ఇంటికి వచ్చిన రామస్వామి, భాగ్యం, కీర్తి, చిన్న కూడా ఆ దృశ్యం చూసి ప్రశాంతంగా ఫీల్ అయ్యారు. వాళ్ళు రావడం చూసి, అమ్మ సుగుణ ఎవరొచ్చారో చూడు అని కొంచెం గట్టిగా రఘురాం ప్రసాద్ అనడంతో వారిని సంతోషంగా లోపలికి ఆహ్వానించి మర్యాదలు చేస్తూ ఉంది సుగుణ. అందరూ సరదాగా కూర్చుని మాట్లాడుకుంటున్న సమయంలో నేహ మెడలో తాళి కట్టి ఆమెని తన భార్యగా చేసుకున్న ప్రవీణ్ తన భార్య కూతుర్ని తీసుకుని ఆ ఇంటి గుమ్మంలో నిలబడ్డాడు. అతని వైపు అయోమయంగా చూస్తూ, ఏంటి ప్రవీణ్ నువ్వు చేసిన పని అంటూ ఆవేశంగా అడుగుతున్న సుగుణ మాటకి అడ్డుగా వెళ్ళి, ఏం చేశాడు వాడు? పెళ్లి చేసుకుని భార్య కూతురుతో ఇంటికి వచ్చాడు అంతే కదా, వెళ్ళి కొత్త కోడలికి హారతిచ్చి లోపలికి తీసుకురా. ఇప్పటికైనా నీ కొడుకులు చేసిన తప్పులు తెలుసుకుని ప్రయోజకులు అయ్యి ఆడపిల్లలకి అన్యాయం చెయ్యకూడదు అని అర్థం చేసుకున్నందుకు సంతోషించు అంటూ రఘురాం ప్రసాద్ చెప్పడంతో, సరే మామయ్య గారు అంటూ వాళ్ళకి హారతిచ్చి లోపలికి ఆహ్వానించింది సుగుణ. అలా భూమి గగన్ల ప్రేమ కథతో పాటు నేహ ప్రవీణ్ల ప్రేమ కథ కూడా సుఖాంతమయ్యింది. అతి త్వరలోనే మరొక జంట ప్రేమ కథతో మిమ్మల్ని కలుసుకుంటాను. అప్పటి వరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్. నా కోసం మరొక స్టోరీ కోసం ఎదురు చూస్తూ ఉంటారని, ఆ స్టోరీ ఎలా ఉంటే నచ్చుతుందో కామెంట్ చేసి చెప్తారని ఆశిస్తూ ఇంకా సెలవు తీసుకుంటున్నాను. అలాగే అందమైన ప్రేమ కథలో ఏ జంట ప్రేమ కథని మీరు వినాలి అనుకుంటున్నారో సలహాలు సూచనలు కూడా కామెంట్ చేసి చెప్పండి. ఇంకా బాయ్, ధన్యవాదాలు.